బతికితే కాకిలా కలకాలం బతకాలంటారు. అవును, ఈ దృశ్యం చూస్తే అర్థమవుతుందంటున్నారు ప్రజలు. ఒక కాకిని కట్టేస్తే వందల కాకులు ధర్నా చేశాయి. అవును, వింటుంది నిజమే. ఎవరి నుంచి ఏం నేర్చుకోవాలి అధ్యక్ష అనాల్సిందే మరి. ఇక వివరాల్లోకి వెళ్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా తాటిపాక డైలీ మార్కెట్లో వింత ఘటన చోటు చేసుకుంది. ఇది వింత అనడం కంటే శత్రువుల్లా మారి నరుక్కుంటున్న వారికి, కక్షలు పెంచుకునే వారికి కాకి కథ అర్థం పడుతోంది. చికెన్ దుకాణం వద్ద ఒక కాకి అరిచి విసిగిస్తోంది. చివరికి ఏదోలా దాన్ని పట్టుకున్న చికెన్ షాప్ యజమాని తాడుతో కట్టేశాడు. అక్కడ నుంచి మొదలైంది అసలు కథ. కాకే కదా, కట్టేస్తే ఏమవుతుందో అనుకున్నారో ఏమో గాని తమ బలం చూపించాయి మిగిలిన కాకులు. కట్టేయడంతో ఆ కాకి మరింతగా అరవడం మొదలుపెట్టింది. అంతే, వందల కాకులు వచ్చి వాలిపోయాయి. కావు కావు అంటూ అరవడం మొదలు పెట్టాయి. శాంతియుతంగా తమ అరుపులతో సత్తా చాటాయి. కాకులు ఎవరిని ఏం చేయలేవు, కాలు కింద పెట్టలేవు. కట్టేసిన కాకిని వదిలిపెట్టే వరకు ఆ ప్రాంతంలో ఎగురుతూ గోల గోల చేశాయి. వాటి గోల ప్రజలు భరించలేకపోయారు. చివరకు కాకులు అనుకున్నవి సాధించాయి. ఆ గోలతో చేసేదేమి లేక కట్టేసిన కాకిని చికెన్ సెంటర్ యజమాని వదిలేశాడు. అంతే, ఆ కాకితో కలిసి మిగిలిన కాకులు ఎగిరిపోయాయి. ఈ వేడుకను ప్రజలు చూస్తూ ఉండిపోయారు. కాకిలలో ఉన్న ఐక్యమత్యం మనుషుల మధ్య లేకుండా పోయిందని పలువురు అభిప్రాయపడ్డారు. ఒక వ్యక్తిని నరుకుతూ ఉన్నా, ఎదుటి వారిపైన దాడి చేస్తున్నా మనం వీడియోలు తీస్తాం, కానీ ఆపే ప్రయత్నం చేయం. ఇంత విజ్ఞానం సంపాదించిన మానవుడు ఆపదలో ఉన్న తోటి వ్యక్తికి కాకులలా సహాయం చేయకపోగా కొంతమంది విమర్శిస్తుంటారు. ఇటువంటి దృశ్యాలు అనేక ప్రశ్నలకు సమాధానంగా నిలుస్తాయి. మానవత్వానికి మచ్చలా కాకులు చేసిన పని నేటి సమాజానికి కొత్త అర్థాన్నిస్తుందని చెప్పక తప్పదని పలువురు అంటున్నారు.